హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome to SP garden. ఇవాళైతే సమ్మర్లో, అసలు సమ్మర్ అని ఎందుకు అంటాం, సమ్మర్ మనకే మంచిది కదా, మొక్కలకి మంచిది కదా. గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏమేమి పువ్వులు ఉన్నాయి, ఏమేమి కాయలు ఉన్నాయి అనేది ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి. లైక్ ఎవరు ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వడం వల్ల ఒక 10 మెంబర్స్కి సజెషన్లోకి వెళ్తుందంట. ఇవి అయితే ఇక్కడ మల్బార్ కాయలు అయితే తీసుకుంటున్నాను. అది మొక్క రిపోర్ట్ చేసాం కదా, రిపోర్ట్ చేసిన తర్వాత అయితే కాయలు వచ్చినాయి. కాయలు అయితే చాలా బాగున్నాయి, పండలేదు కానీ కొంచెం చిన్నగా ఉన్నప్పుడే అయితే నేను కోసుకుంటున్నాను, పచ్చి పచ్చిగానే ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ ఒక్క రోజులోనే మళ్ళీ ఇదైపోతాయి, పాడైపోతాయి. అందుకని చెప్పేసి పచ్చిగా తీసేసుకున్నా. మళ్ళీ రేపు రావాలి కదా, రోజు ఎండలోకి అంటే ఇబ్బంది పడతానని చెప్పేసి రాలేదు, తీసేసుకున్నాను. ఇక్కడైతే సపోటాలు, ఈ సపోటాలు ఇప్పటికి 3 ఇయర్స్ నుంచి కాస్తున్నాయండి. ఈ మొక్క అయితే మా మామగారు వేశారు. కానీ ఎందుకనో కాయలు అయితే కాస్తున్నాయి కానీ కొన్ని ఏమో పిట్టలు తినేస్తాయి. పిట్టలు తినుకోకుండా మనం ఏం చేయలేం. కానీ కొన్ని అయితేనేమో కోస్తున్నాము, పండతలేదు, అలా జరుగుతున్నాయి. దీని గురించి ఎవరికన్నా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక చెప్పండి. ఎందుకంటే ఎందుకు పండట్లేదు అనేది తెలీదు. ఈసారి అయితే దీనికి కూడా కొంచెం ఏదన్నా చిట్కాస్ అనేది చూడాలి. కొంతమంది ఏం చెప్పారంటే కాగితం వేసి కాగితం మీద చక్కగా పెట్టి పైన ఏదన్నా మూత గాలాడుకోకుండా చేయండి పండుతాయి అని. అలాగా నీ ఏడు ఒక 40 కాయలు కాసింది. సరే అని కోసి పండేస్తే బాగుంటుందని పండేస్తే ఒక్క కాయ కూడా పండలేదు, మొత్తం అన్నీ కుళ్ళిపోయినాయి. మరి ఇప్పుడు నేను కర్రతో కోసామా పడిపోయినాయి కింద అనుకోవడానికి చక్కగా చేత్తో కోసి మనం కోసుకునేది ఉంటాయి కదా, దాంతో జాగ్రత్తగా అయితే కోసాను, అయినా కానీ పండలేదు. నెక్స్ట్ ఈ కోస్తున్నాను ఇప్పుడు చూసుకుంటా. మొక్క అయితే చాలా హెల్తీగా ఉంది. ఇది జస్ట్ వేసిన 6 నెలలకే కాస్తుందని వేశారు కానీ 3 ఇయర్స్ వరకు కాయలేదు. ఇప్పుడైతే ఇంచుమించు ఇది వేసి 5 ఇయర్స్ అయింది. కాపు అయితే బాగుంది. ఏడు ఇంచుమించు చాలా కాయలు పడినాయి అని చెప్పాలి. అంటే లాస్ట్ టైం హడావుడిగా కోసాను, ఈసారి జాగ్రత్తగా పాలు అనేది కాయకి అంటకోకుండా కోద్దామని చెప్పేసి అయితే జాగ్రత్తగా కోస్తున్నా. జనరల్గా అయితే పాలు కారకోకుండా చూసుకుని కోయమంటారు. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చినాయి మళ్ళీ. ఇక్కడ సౌందర్య కనకాంబరాలు అయిపోయినాయి. బిట్లు బిట్లుగా వస్తాయి కదా, ఒకసారి పూసి గ్యాప్ ఇచ్చి మళ్ళీ పోస్తాయి కదా, ఈ గెల అనేది తీసేసుకుంటే మనకి కొత్తగా మనకి పూత అనేది వస్తుంది. ఇదిగోండి ఈ గడ్డికి జడిసే నేను పైన టెర్రస్ చేశాను. ఎలుకలు అలాగే మా వారు కానీ మా మామయ్య గారు కానీ కొంచెం అంటే అవన్నీ విసిరేస్తున్నారు అన్న ఉద్దేశంతో గార్డెన్ పైకి అనేది షిఫ్ట్ చేసి పెంచుతున్నా. కానీ పైన కూడా నిన్ను వదలను ఉంది ఈ గడ్డి చూసారా, గలిజేరు ఈ గడ్డి రెండు ఉంటే ఇంకా గార్డెన్లో ఏం అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే ఈ మట్టి అనేది మార్చేసుకుంటా కాబట్టి ఇబ్బంది లేదు. నేను అనుకుంటున్న ఈ సీడ్స్ అనేది ఎక్కువ పిట్టల వల్ల వస్తాయేమో అనుకుంటున్నాను, ఎందుకంటే అవే కదా తింటాయి ఇవన్నీ గింజలు.
లేకపోతే కింద నుంచి పైకి ఆ మట్టిలో అన్నా వచ్చేసి ఉండాలి. ఈ టబ్స్లో చూసినట్టయితే టట్టెల్ వైన్ అంతా అంతే ఇదే ఉంటుంది, మొత్తం కుండీల నిండా టట్టెల్ వైన్ ఎక్కువ ఉంది ఈ ఇయర్. ఇక్కడ ఎండిపోయిన చామంతి కొమ్మలు, అలాగే ఏయో కొత్త రకము గడ్డి మొక్కలు చాలా వచ్చినాయండి ఈ ఇయర్ అంతా. మరి చూడాలి మంచిగా, ఈ మట్టి మార్చి చేయాలి. మట్టి మార్చడానికైతే ఒకసారి వర్కర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు నేనే చేయడం అయితే అవ్వట్లేదు, కొంతవరకు అయితే మార్చాను కానీ ఇంకా కొంత మార్చాల్సిందే ఉంది. దానికి వర్కర్ని అయితే పెట్టుకుని ఒకరోజు పని ఉంటుంది. ఆ ఒక్క రోజులో అన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఒక్క రోజులో అయిపోతుంది. ఇక్కడ వంగ మొక్క పెట్టాం కదా, ఈ వంగ మొక్క చచ్చిపోయింది, ఇంకా పైన ఆగవేమో అని అన్ని కిందకి మార్చాను. చూసారా, సమ్మర్ సమ్మర్ అంటారు, సమ్మర్లో చక్కగా ఆకుకూరలు అనేవి బాగుంటాయి నాకు తెలిసి. ఇది పత్తి మందార, పత్తి మందారకి చూడండి పిండి తెగులు ఎలా పట్టేసిందో, పిండి నల్లి అంటాం కదా, అది నా చేతి నిండా అంటింది చూడండి, అది పిండి నల్లి. ఇక్కడ చామంతి పూసింది. చామంతి కింద కూడా ఒకప్పుడు మా కొబ్బరి చెట్టు కింద వేసాం. అయితే కొబ్బరి చెట్టు కింద ఉండేది బాగానే, బరంతి చేయించేటప్పుడు పోయింది. వేసవికాలంలో కూడా పూసేది పువ్వులు అనేది. వేసవికాలం మనకండి, మొక్కలకి కాదు. మొక్కలకి ఇచ్చే పోషకాలు నీరు ఇస్తే పూస్తూనే ఉంటాయి, కాస్తూనే ఉంటాయి. చూద్దురు కానీ ఇంకా గార్డెన్ ఏం చేశానో, ఏమేమి కాపులు పూతలు వచ్చినాయో మీకే అర్థమవుతుంది. చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఎండిపోయినవి అన్నీ కోసేసుకుంటే మనకి కొత్తగా అనేది ఇదవుతుంది, అంటే అది ఆహార క్రమం అనేది చక్కగా నీట్గా అవుతుంది. ఇదంతా కూలర్ టబ్బు, ఇదంతా చూడండి ట్యాంగిల్ హార్ట్, ఇదంతా టర్టిల్ వైన్, సారీ ఈ రెండు పేర్లు కన్ఫ్యూజన్, పేరైతే గుర్తుపెట్టుకున్నాను కానీ ఏది ఏది పిలుస్తున్నానో కూడా కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఎందుకంటే గార్డెన్ మొత్తం మ్యాక్సిమం ఉంచాను, ఆ మొక్కల కన్నా కొంచెం తేమ శాతం ఉండి మొక్కలని బాగుంటాయి అన్న ఉద్దేశంతో. ఈ పపాయ చిన్న మొక్కగానే కాస్తుందని ఇచ్చారు, ఇప్పటికొక్క కాయగాయల తీసేయాలి. ఇంక ఇవన్నీ వేరే మొక్కలు ఈ పెట్టాను. పెట్టి ఏమంటే ఇప్పుడు మనం మొక్క పెట్టంగానే ఏమి రాదండి. ఈవెన్ తోటకూర అయినా 40 డేస్కి కానీ మన చేతికి రాదు పంట. మొక్కలు పెంచుకుంటున్నాం, తింటున్నాము, లేకపోతే అవి కోసుకున్నారు ఇవి కోసుకున్నారు అని అనుకోవడానికి మనం ఎంత కష్టపడితే మొక్కలు వస్తాయి. వేసవకాలం అంటాం, ఇంకో చూడండి వేసవకాలం నిమ్మకాయలు వచ్చినాయి. ఇంతకుముందు చామంతి చూశారు, మల్బారు చూశారు, అలాగే చూడండి బార్బడాస్ చెర్రీ పూత వచ్చింది కదా. వేసవికాలంలోనే మామిడి పూత వస్తుంది, వేప పూత వస్తుంది, మామిడి కాయలు ఫ్రెష్గా కాస్తాయి, పనసకాయలు అనేవి వస్తాయి. ఇక్కడ టొమాటోస్ వచ్చినాయి, ఇంకా అయిపోతాయి అనుకున్నాం కదా, కొంచెం ఉన్నాయి. తిందామని చూస్తే అది ఏదో సంథింగ్ బాగాలేదు, తర్వాత ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ అయితే కోసుకుంటున్నాం. అసలు తినలేదు, మామూలుగా తింటున్నాము. తింటున్నాం తింటున్నాం అంటే చాలా కష్టపడి పెంచుకొని అన్ని రోజులు చేసాం కదా. పచ్చిగా టమాటా తినొచ్చు, బెండకాయ తినొచ్చు, దొండకాయ తినొచ్చు, ఒక కాకరకాయ తినలేము, పొట్లకాయ తినలేము, ఆనపకాయ కూడా తినొచ్చు, పొట్లకాయ కూడా తింటున్నారు చాలామంది. ఇది కింద గార్డెను, ఇదైతే ఇదివరకు అంతటి ఉత్తర వైపు ఉన్నాయి కదా, ఇప్పుడు తూర్పు వైపు చెట్టు కిందకి పెట్టాను వేసవకాలంగా అనేసి అంతా మార్చానండి గార్డెన్ మొత్తం. కనకాంబరాలు చూసారా బాటిల్లో ఎంత బాగా పూసినాయో. వేసవకాలం మనకి, మొక్కలకి కాదు. ఇగో అన్నీ అసలు గ్రీనిష్గా అలా ఉన్నాయి. నాకు తెలిసి నా గార్డెన్ చేంజ్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే నూతి వాటరే. అలాగే నేను ఇంట్లో చేసుకున్న కంపోస్టు, ఇంకా బయో ఫర్టిలైజర్స్ మట్టిలో కలిపించాను కదా, ఇంకా అయ్యాను, ఇంకా అంతకుమించి వేరే ఏం లేదు. అవి చూడండి పువ్వులు ఎన్ని పూలు పూసినాయో, మందార పూలు పూస్తున్నాయి కింద పైన కూడా. కనకాంబరాలు, ఇది హెల్కోనియా. ఈ హెల్కోనియా మా వదిన ఇచ్చారు. ఇచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఒక పువ్వు పడింది, ఇప్పుడు ఒక పువ్వు. అంటే సంవత్సరానికి ఒక పువ్వే పూయాలనుకుంటుంది అది కూడా. కానీ ఇక్కడ తీసేసి దుంపలు ఉంటాయి దీనికి, ఆ దుంప తీసేసి వేరే చోట వేయాలి, బల్బ్స్ అంటాం కదా అవి. వంగ మొక్కలు కాసిన తర్వాత వస్తాను హైదరాబాద్ అని చెప్పాను మా మేనల్లుడికి. ఇప్పటికి కాయలేదు, నేను హైదరాబాద్ వెళ్ళలేదు, అందుకని ఇంకా పైన వేయడం వల్ల అవ్వలేదేమో అని కింద వేసాను. అవన్నీ తీసుకొచ్చేసి మట్టి ఎలాగో మార్చాలి, ఇక్కడ ఆల్రెడీ మార్చాం కదా, అందుకని తీసుకొచ్చి వేసా. నేను కింద ఎందుకు ప్రిఫర్ చేయను అంటే ఇగో రీజన్ ఇక్కడ చూపిస్తా. నేను ఇందాక కుండీలో చూశారు కదా, నల్ల కుండీలో దాన్ని తీసుకొచ్చి వేసేసాను ఆ వంగ మొక్క, పెద్ద మొక్క. ఇది పైన తెల్లకాయలు కాసినాయి చూసారా, గ్రీన్ కాయలు ఇదివరకు, అది <clears throat> 2 కాయలు ఉన్నాయని తెచ్చి కింద వేసాను. ఇదిగో ఎలుకలు తినేసింది. ఇంక అందుకే ఇలా ఎలుకలు, పందికొక్కలు, పురుగులు అన్ని రకాలు ఉంటాయని పైకి గార్డెన్ అనేది షిఫ్ట్ చేశానండి. అంత మించి రీజన్ ఏం లేదు, తినేసేసింది 2 వంకాయలు కాస్తే. ఇదేనండి సమ్మర్లో కూడా మొక్కలు అనేది కాస్తాయి, పోస్తాయి. మనం ఇచ్చే పోషకాలే ఇంపార్టెంట్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.